ఆయన కూడా వచ్చింది. వచ్చాడు.
అదా పండిత రామకృష్ణ,
ప్రణామాలు ముల్లా నసీరుద్దీన్ మహాశయ.
ఏం చూస్తున్నావు? వెళ్ళి కాళ్ళు పట్టు.
కాళ్ళెందుకు పట్టాలి?
అరే, ఆయన అన్నాడు కదా ఆ దబా అని.
అమ్మేశ్వరి, ఆయన తన భాషలో నాకు ప్రణామాలు చెప్పాడు. ప్రణామాలు, ప్రణామాలు.
మీరు ఇంట్లో లేరు, అందుకే కొంచెం అమ్మ శారదతో మాట్లాడాలనుకున్నాను.
ఈయన విజయనగరానికొచ్చి 2 రోజులైపోయింది. ఇక నువ్వు ఈయన్ని ఒక్కరోజు కూడా ఇంటికెందుకు రమ్మలేదు?
చూడు చూడు, నాకు కూడా ఒక ఆరోపణ ఉంది రామకృష్ణ. దర్బారు సభ్యులందరూ అంతదాకా ఎందుకు స్వయంగా మహారాజే నన్ను ఇంటికి రమ్మని ఆహ్వానించారు, కానీ నువ్వు మాత్రం రమ్మనలేదు.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, నేను మీరు అప్పగించిన పనుల్లోనే అంతా మునిగిపోయాను. ఇక ఎలా ఆహ్వానిస్తాను? అవును, ఇక్కడికి మీరెందుకు వచ్చినట్టు?
నేను ఇక్కడి నుంచి తెలివైన వాడితో వెళ్తున్నాను, కానీ తెలివైన వాడు మాత్రం అక్కడే ఆగిపోయాడు.
అడ్డగాడిద.
నేను అనుకున్నాను తెలివైన వాడికి ఖచ్చితంగా ఈ ఇంట్లో తెలిసిన వాళ్ళు ఉంటారు అనుకున్నా, అందుకే నేను ఇక్కడ ఆగాను. అది తెలుసుకోవడానికే లోపలికొచ్చాను. చూస్తే అది మీ ఇల్లు. ఒక మాట అడుగుతాను, మీకు తెలివైన వాడు ఎలా తెలుసు?
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, అది చాలా పెద్ద కథ, నన్ను మాత్రం అడగండి.
సరే, ఏం పర్వాలేదు, నేను ఒక్కటి అడుగుతాను. నా చిక్కుముడికి జవాబు దొరికిందా లేదా? మీరు రేపటికల్లా త్రిమూర్తులను దర్శనం చేయించాలి. చేయించకుంటే
మహారాజా, నేను పండిత రామకృష్ణ కోసం తెలివివర్ధన మూలికతో చక్కగా హల్వా తయారు చేస్తాను. దాన్ని తినగానే పండిత రామకృష్ణ తెలివి ద్వారాలు తెరుచుకుంటాయి. అలాగే త్రిమూర్తులను చూడాలన్నా నా ఏళ్ల నాటి కల కూడా నెరవేరుతుంది. మహారాజా చెప్పండి, ఆ తెలివివర్ధన హల్వా నేను మీకోసం కూడా వండనా?
వద్దు. ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు చిక్కుముడి పండిత రామకృష్ణకు వేశాడు, మాకు కాదు. అందుకే మీరు ఆయన కోసమే పంపండి.
అలాగే మహారాజా, నాకు సెలవివ్వండి.
వెళ్ళండి.
పదండి.
మహారాజా.
మహారాణి చిన్నాదేవి, మాకు పండిత రామకృష్ణ మీద పూర్తి నమ్మకం ఉంది. ఆయన ఈ సవాలుకి తప్పకుండా పరిష్కారం వెతుకుతాడు.
కానీ మహారాజా, సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను పరిచయం చేయడం అది అసాధ్యం.
మాకు తెలుసు. ఇక ఇప్పుడు ఒకటే మార్గం మిగిలింది.
ఏంటది మహారాజా?
మహారాణి చిన్నాదేవి, రేపు ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు కూడా ఒక సవాలుని పూర్తి చేయాల్సింది. మీరు కేవలం ప్రార్థించండి, ఆయన ఈ సవాలు పూర్తి చేయడంలో విఫలం కావాలని.
మీ పిల్లక భలే ముద్దుగా ఉంది.
అవునవునవునవును, ధన్యవాదాలు.
ఏమండి, ఈ విధంగా ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు తన ఖడ్గానికి అజీజ్ పేరు పెట్టాడు. అదే విధంగా మీరే మీ పిల్లకి ఏదైనా పేరు పెట్టొచ్చు కదా.
శారదా, నీకు తెలీదా నాన్న పిలక పేరు బంధు?
లేదు శారదాదేవి, అది సరైంది కాదు. పేరు పెట్టడం వల్ల ఒక వ్యక్తిగత అనుబంధం ఏర్పడుతుంది. నాకిష్టం లేదు, నాకిష్టం లేదు. పండిత రామకృష్ణకు దూరం కాబోతున్న దానితో వ్యక్తిగత బంధం ఉండడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు.
రామా, జాగ్రత్త. ఈయన మాటల్లో ఏదో తేడా ఉంది. ఈయన నన్ను అంతం చేయడానికి ఇక్కడికి వచ్చాడు.
నువ్వన్నది నిజమే బంధు.
మీరేమైనా మాట్లాడతారా పండిత రామకృష్ణ?
లేదు లేదు లేదు, ఏం లేదే.
మరి దావత్కి ఏర్పాట్లు చెయ్యరా? మీ ఇంటికి అతిథిగా వచ్చాను, ఆకలితో ఉన్న అతిథి.
వెళ్ళి చెయ్యి.
అరే నేనేం చేయాలి? దావత్ అంటే భోజనం, మీరిద్దరూ ఏర్పాటు చేయండి.
నువ్వు చెయ్యి. నేను చేస్తాను, నేను చేస్తాను. ఇవ్వండి.
అమ్మో,
లేదు
లేదు, వద్దు.
వద్దు దుద్దు గురువర్య, వద్దు.
చిన్న మహారాణి, ఈ రకమైన మీసాలకు రాజస్థాన్ ప్రదేశంలో రాజుల్లో చాలా పేరుంది. మహారాజు గారి ముఖానికి ఇది చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది.
వద్దు, వీటి ఆకృతి కొంచెం పెద్దగా ఉంది. మహారాజు మోహానికి ఉచితంగా అనిపించవు.
గౌరవనీయులైనటువంటి మహారాణి తిరుమలమ్మ గారు, మహారాణి చిన్నాదేవి గారు, నన్ను క్షమించండి. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి. మహారాజు ఏ క్షణంలోనైనా రావచ్చు. ఒకవేళ మహారాజు నన్ను ఈ పరిస్థితుల్లో చూశారంటే.
మణి, ఇప్పుడు చూడు, మహారాజు గారు వచ్చారంటే ఈయనకి చాలా పెద్ద శిక్ష వేస్తారు.
పెద్ద శిక్ష కాదు, ఏకంగా ముసలాడికి మరణ శిక్ష వేస్తాడు.
నేను వెళ్తాను.
వద్దొద్దు గురువర్యా, దయచేసి మీరు ఇక్కడే ఉండండి. అలాగే మహారాజు కోసం మీసాలు ఎంపిక చేయడంలో మాకు సహాయం చేయండి. చూడు మహాశయ, మీ దగ్గర విభిన్న రకాల మీసాలున్నాయి కదా, మాకింకేవైనా మీసాలు చూపించండి.
మహారాణి గారు, ఈ మీసం చూడండి.
గురువర్యా, చివరిది.
అయినా ఈ మీసాల కొనలు పైకెందుకు చూస్తున్నాయి?
రాణి చిన్నదేవి, మీసాలు పైకి ఉండడానికి నిదర్శనం ఆ మీసాలను ధరించే వ్యక్తి జీవితంలో ఎప్పుడూ పైకే ఎదుగుతాడని అర్థం.
అయితే మేం మహారాజు కోసం ఈ మీసాలు తీసుకోవడమే మంచిది.
అవును మహారాణి.
ఇక నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమల. గురువర్య
ప్రణామాలు మహారాజా, ప్రణామాలు.
ప్రణామాలు.
ప్రణామాలు ప్రణామాలు.
ప్రణామాలు మహారాజా. గురువర్య, ఈ గురువర్యులు ఈ విధంగా
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు. మీరు
మహారాజా, ఈయన కనిష్క గుంటి గారు. మేం ప్రత్యేకించి ఇవన్నీ మీకోసమే రమ్మన్నాం.
మా కోసమా?
అవును,
మా కోసం ఎందుకు?
మేము మీకోసం ఒకటి తీసుకున్నాం.
ఏం తీసుకున్నారు?
మహారాజా, మేం ఊరికే చెప్పలేము.
అయితే మీరెలా చెప్తారు?
మహారాజా, మీరు మీ కళ్ళను మూసుకోండి, అలాగే మీ కుడి చేయి ముందుకు చాపండి.
అంత అవసరమా?
అవును
అవునా? అలాగే, ఇదిగోండి.
మహారాజా, ఇప్పుడు మీరు మీ కళ్ళు తెరవండి.
ఇది
శారదా, భోజనం తయారైందా లేదా? నేను తెలుసుకొని వస్తాను.
అరే అరే అరే, కొంచెం ఆగండి. వెళ్తూ వెళ్తూ ఒక్క విషయం చెప్పి వెళ్ళండి.
అలాగే, అడగండి.
మీరు ఎక్కడ పెడతారు?
ఏంటి ఎక్కడ పెట్టడం?
అరే అదే.
అదే ఏంటి?
అరే అదే, మీ దగ్గర అవసరానికి మించి ఉంది. దాన్ని ఎక్కడో జాగ్రత్తగా పెడుతుంటారు కదా, లేకపోతే దాన్ని వెంట పెట్టుకునే వెళ్తారా? చెప్పు.
ఏంటి ముల్లా నసీరుద్దీన్ మహాశయ?
అదే మీ తెలివి.
అమ్మేశ్వరికి ఎంత నవ్వు వస్తుందో.
చూడు చూడు, తెలివైన వాడు మిమ్మల్ని అదే ప్రశ్న అడుగుతున్నాడు పండిత రామకృష్ణ.
మీరు పరిహాసం భలే చేస్తారండి. నేను లోపలికి వెళ్ళి చూసొస్తాను. భోజనం తయారైందో లేదో. అరే శారదా, త్వరగా కానీ, ముల్లా నసీరుద్దీన్ మహాశయుడికి ఆకలేస్తుంది. శారదా, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నాకేమనిపిస్తుందంటే ఆయన ఖచ్చితంగా ఏదో ప్రత్యేక కారణంతో మన ఇంటికి వచ్చాడని. అందుకే ఆయనకు వెంటనే భోజనం పెట్టి ఆయనకి వీడ్కోలు పలుకుదాం. అంతవరకు నువ్వు ఆయనతో ఎక్కువగా మాటలు పెట్టొద్దు, సరేనా?
నేనేం ముల్లా నసీరుద్దీన్తో మాట్లాడడం లేదు. అత్తయ్య ఆయన్ని చూసి ఉత్సాహంతో మాట్లాడుతున్నారు. మీరు అత్తయ్యకే ఆయనతో ఎక్కువగా మాట్లాడకూడదని చెప్పండి, నాకు కాదు.
అబ్బా, ఒకవేళ నువ్వు మాట్లాడుకుంటే అమ్మ ఎలా మాట్లాడుతుంది? అమ్మ ఏం సంకేతం చేసినా సరే నువ్వు ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు ఇంట్లో ఉన్నంత వరకు మౌనంగా ఉండాలి.
అలాగే.
క్షమించండి మహారాజా, నా వల్ల పెద్ద తప్పు జరిగిపోయింది.
ఈ రోజు నుంచి రాజభవనం చుట్టుపక్కల కనిపించినా సరే కారాగారంలో వేయిస్తాను.
నేను చిన్న రాణిగారు చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చాను మహారాజా, క్షమించండి.
ఇవన్నీ తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అలాగే మహారాజా.
త్వరగా.
అలాగే మహారాజా.
మహారాణి చిన్నదేవి, ఈ మీసాలు మహారాజుకి బాగా నప్పుతాయి. మీరు మహారాజుకి నచ్చ చెప్పండి.
మహారాణి తిరుమలాంబ, మీరు మా మీసాల గురించి బెంగపడాల్సిన అవసరం లేదు. పండిత రామకృష్ణ ఇంతకు ముందే ముల్లా నసీరుద్దీన్ మహాశయుడి చిక్కుముడిని పరిష్కరించాడు. అలాగే ఈసారి కూడా ఆయన పరిష్కరిస్తాడని మాకు పూర్తి నమ్మకం ఉంది.
కానీ మహారాజా, ఈసారి చిక్కుముడి చాలా కష్టమైనది. ఒకవేళ పండిత రామకృష్ణ ముల్లా నస్రుద్దీన్ గారికి త్రిమూర్తులను పరిచయం చేయలేకపోతేనో?
మహారాజా, మహారాణి తిరుమలాంబ చెప్పింది నిజమే. ఈసారి చిక్కుముడి చాలా కష్టమైంది.
ఈశ్వరా, రేపు ప్రజల ద్వారా బావిలో పాలు పోయించి ముల్లా నసీరుద్దీన్ మహాశయుడిది తప్పుని రుజువు చేయండి. దాంతో తన చిక్కుముళ్ల నుంచి విముక్తి లభిస్తుంది. లేదంటే
ఆరగించండి.
కృతజ్ఞతలు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఓహో ఓ
తినండి తినండి.
ఆహాహాహా, మాషాల్లా మాషాల్లా మాషాల్లా, రుచిగా ఉంది. అల్హమ్దులిల్లా. చల్లగా ఉండండి, చల్లగా ఉండండి మీరంతా. చాలా రుచికరమైన భోజనం. నేను తిరిగి బాగ్దాద్ వెళ్ళినప్పుడు మీ స్వహస్తాలతో వండిన రుచికరమైన వంటకాలు బాగా గుర్తొస్తాయి, బాగా గుర్తొస్తాయి. అద్భుతమైన రుచికరమైన ఘుమఘుమలాడే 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 చష్మే బద్దూర్.
అయ్యో, దూరంగా వెళ్ళమని చెప్పడం లేదు. చష్మి బద్దూర్ అంటే ఎవరి దిష్టి తగలకూడదని. మీరెందుకు దూరంగా వెళ్ళడం? రండి.
పండిత రామకృష్ణ,
చెప్పండి ముల్లా నసీరుద్దీన్ మహాశయ.
నేను మీ అతిథి మర్యాదలకు చాలా సంతోషిస్తున్నాను, చాలా సంతోషం. ఏమనుకుంటున్నానంటే మీకు ఇచ్చిన చిక్కుముడికి పరిష్కారం యొక్క ఆధారం చెప్పనా? నీకు కొంచెం సులువుగా ఉంటుంది కదా.
అవునవునవును, మీరు చాలా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇవ్వండి ఇవ్వండి. ఏముంటుంది ఏముంటుందో చెప్పు.
ఎందుకు చెప్పాలి? మీరే కదా వద్దన్నారు.
అరే ఇప్పుడు నేనే చెప్తున్నాను కదా, ఏముంటుందో చెప్పు.
అత్తయ్య ఏమంటుందంటే ముల్లా మహాశయ అంత అవసరమేమీ లేదు. అవును, మా రామ అత్యధికంగా తెలివైనవాడు.
మాషాల్లా మాషాల్లా.
కఠినాతి కఠినమైన సమస్యల్ని పరిష్కరించడం తను ప్రతిరోజు చేసే పనే.
అవునవును.
ఇక సలహాలివ్వడానికి మేమిద్దరం ఎలాగో ఉన్నాం.
లేదు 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 లేదు, వీళ్ళిద్దరూ పరిహాసం చేస్తున్నారమ్మా.
సరే సరే అమ్మా, మీరు చెప్పారు కదా, నేను అంత సాహసం చెయ్యలేను.
అలాగే ముల్లా నసీరుద్దీన్ మహాశయ, తమరి భోజనం పూర్తయిపోయింది. ఇక మీరు దయచేసి మీ వసతి గృహానికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి.
మీరు చెప్పింది నిజమే పండిత రామకృష్ణ, మీరు చెప్పింది నిజమే.
అమ్మా శారదాదేవి గారు, మీరు నాకు చాలా బాగా అతిథి మర్యాదలు చేశారు, చాలా బాగా అతిథి మర్యాదలు చేశారు. నేను వెళ్తూ వెళ్తూ మీకు ఏదైనా కానుక ఇవ్వాలి అని అనిపిస్తోంది నాకు. కానీ నేనేమో సూఫీని, పక్కా ఫకీర్ని. నా దగ్గర చిక్కుముడులు తప్ప మీకు ఇవ్వడానికి ఏమీ ఉండవు. మీరు కావాలంటే అవి మీకు ఇచ్చేస్తాను. మీరు చెప్పండి, ఒక చిక్కుముడి ఇవ్వనా? ఏమంటారు చెప్పండి. మీరు వద్దరని నాకు బాగా నమ్మకం ఉంది.
అయ్యో వద్దు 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 ముల్లా మహాశయ, అమ్మ వద్దనే చెప్తుంది చూడండి, ఇలా చెయ్యి ఊపుతుంది. ఇద్దరు వద్దంటున్నారు. అరే అమ్మ ఏమంటుందో చెప్పచ్చు కదా, చెప్పు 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 చెప్పు.
అత్త ఏమంటుందంటే మీరు ప్రేమగా ఏదిచ్చినా మేము స్వీకరిస్తాం.
అలా అన్నారు బాగుంది, అలా అన్నారు బాగుంది, అద్భుతం అద్భుతం. సరే అమ్మా, బిస్మిల్లా మీతో చేస్తాను.
అరే ఏం చేస్తాడో చేసుకుని మీరిద్దరు శాంతంగా ఉండండి అమ్మా.
ముల్లా మహాశయ, కఠినమైన చిక్కుముడి అడగండి.
ఏం కష్టమైన చిక్కుముడి అడగాలి అమ్మా? వదిలే అమ్మా. ముల్లా నసీరుద్దీన్ మహాశయ, చూడండి, మీరు నన్ను ఏ చిక్కుముడి అడిగారో అది నా కుటుంబం మొత్తానికి సరిపోతుంది. దయచేసి ఇంకొక చిక్కుముడి అడగండి.
పండిత రామకృష్ణ, మీరేమో కానుక తీసుకున్నారు, కానీ ఇప్పుడు అమ్మగారిని శారద గారిని కానుక తీసుకోవద్దని చెప్తున్నారా? తప్పు, పూర్తిగా తప్పు.
మీరు చిక్కుముడి ఇవ్వండి. అయినా రామా చిక్కుముడికి జవాబు ఇవ్వగలిగితే నేనెందుకు ఇవ్వను? నేను వాడి తల్లిని కదా. అవును ముల్లా మహాశయ, నాకు కూడా ఇవ్వండి, నేను ఆయన భార్యని కదా.
పండిత రామకృష్ణ, నేనొచ్చిన పని పూర్తయింది.
ఓ, ఈ కారణంతోనే ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు మా ఇంటికొచ్చారా?
సరే అమ్మా, మీరు జాగ్రత్తగా ఉండండి. చిక్కుముడి ఏంటంటే, అసలు తెలివికి తిండి ఏంటి? అసలు తెలివి ఏం తింటుంది? ఇప్పుడు మీ వంతు శారదాదేవి గారు, మీరు ఏం చెప్పాలంటే ప్రపంచంలోనే అన్నిటికంటే విధ్వంసాన్ని సృష్టించే ఆయుధం ఏంటి?
ఆయుధమా? విధ్వంసమా?
శారదాకు చిక్కుముడి అర్థం కాలేదు, ఇక పరిష్కారం ఎక్కడి నుంచి వెతుకుతుంది? ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మీరు అమ్మను చిక్కుముడి అడిగారు, శారదాని చిక్కుముడి అడగండి, తను దానికి పరిష్కారం వెతకలేదు.
ఎందుకు వెతకలేరు? ఎందుకు వెతకలేరు? అత్తయ్య చూడండి, మళ్ళీ నన్ను తీసేస్తున్నారు.
వినండి వినండి, ఆయుధం అంటే అస్త్రం, ఇక విధ్వంసం అంటే వినాశనం. ప్రపంచంలో అన్నిటికంటే విధ్వంసకర అస్త్రం ఏంటి? మీ ఇద్దరి దగ్గర రేపటిదాకా సమయం ఉంది, అంతే.
మాకు అర్థమైంది.
నాకు అర్థమైంది. నేనిచ్చే కానుకను స్వీకరించారు. ఇప్పుడు చెప్పండి, పందెంలో ఏం పెడతారు? ఇప్పుడే చెప్తాను, ఇప్పుడే చెప్తాను. నేనేం పెడతాను? నేనేం పెడతానంటే ఈ బంగారు ఇటుక. ఒకవేళ మీరు నా చిక్కుముడికి సరైన జవాబు ఇస్తే ఈ ఇటుక మీదవుతుంది. కానీ ఒకవేళ మీరు తప్పుడు జవాబు చెప్తే
కానీ మా దగ్గరైతే పందెంలో పెట్టడానికి మా దగ్గర ఎలాంటి బంగారు ఇటుక లేదు.
అంత అవసరం ఏమీ లేదు. నేను చెప్తాను. ఒకవేళ మీరిద్దరూ సరైన జవాబు ఇవ్వలేకపోతే శారదాదేవి మీరు మౌనవ్రతం చేయాల్సి ఉంటుంది. మౌనవ్రతం. మీరు ఈ శారదాదేవికి గొంతులా మారాల్సి ఉంటుంది. అంగీకారమేనా?
అయినా ఇదెక్కడి విచిత్రమైన షరతు మహాశయ?
అవును ముల్లా మహాశయ, ఆయన అన్నది నిజమే.
ఒప్పుకుంటాను, ఒప్పుకుంటాను. ఈ షరతు చిత్ర విచిత్రంగా ఉంది, కానీ మీరే ఆలోచించండి. మీరిద్దరూ గెలిచారు, బదులుగా మీకేం వస్తుంది? ఈ బంగారు ఇటుక. ఇంట్లో కూర్చునే ధనవంతులు అయ్యే ఈ సువర్ణ అవకాశం మరొకరికి దొరకదు.
మేము మీ షరతుకి అంగీకరిస్తున్నాం.
సుభానల్లా, సుభానల్లా, అద్భుతం, అద్భుతం. నేను మీ నుంచి ఇదే ఆశిస్తున్నాను, ఇదే ఆశించాను.